అందరికీ నమస్కారం. నిన్నటి రోజున కావలి పితామహుడు స్వర్గీయ గ్రంధి యానాది శెట్టి గారు గత 10 నెలల క్రితం అకాల మరణం చెందడం జరిగింది. ఆ అకాల మరణం చెందే సమయంలో ప్రీతమ శాసనసభ్యులు ఆ పార్థివ దేహానికి ఆయన నివాళులర్పిస్తూ కంట తడిపెట్టి తనకు ఉన్నటువంటి స్నేహభావాన్ని, యానాది శెట్టి గారితో ఉన్నటువంటి ఆయన సాన్నిహిత్యాన్ని ఒక్కసారి కూడా ఆయన అవన్నీ కూడా గుర్తుకు తెచ్చుకుంటూ ఆ అంతిమ యాత్రలో భావోద్వేగంతో కన్నీటి వీడ్కోలతో పాల్గొని ఆయన ఆ రోజు ఒక హామీ ఇవ్వడం జరిగింది. ఎన్నికలు అయిన తర్వాత స్వర్గీయ గ్రంధి యానాది శెట్టి గారు 4 దశాబ్దాలుగా కావలికి సేవ చేసినటువంటి సేవలని అందరూ కూడా గుర్తుంచుకోవాలి అనేటటువంటి ఒక ఆలోచనతోటి కాంస్య విగ్రహాన్ని ఒక నడిబొడ్డు సెంటర్లో పెడతానని హామీ ఇవ్వటం జరిగింది. అది కూడా ఆయన సొంత నిధులతోటి త్వరితగతిన. ఇంత చెప్పడం వేరు, చేయడం వేరు. ఎంతో మంది చెప్తా ఉంటారు, మనకెందుకులే ఎన్నికలు అయిన తర్వాత మళ్ళీ ఎన్నికల సమయం కదా అని ఆలోచిస్తారు. కానీ అవి లేకుండా అక్కడి నుంచి కూడా ఎమ్మటెమ్మటే ఇలా దాన్ని శంకుస్థాపన చేయటం, ఎమ్మటే మళ్ళీ శంకుస్థాపన చేసిన 2 నెలల కల్లా విగ్రహ ఆవిష్కరణ రాష్ట్ర మంత్రులు వేలాది మంది ప్రజల సమక్షంలో మరి ఆయన సొంత నిధులతోటి ఈ విధంగా ప్రీతమ శాసనసభ్యులు చేయడం అనేది కావలి ఆర్య వైశ్యులకు, కేవలం అది ఒక యానాశెట్టి గారికి కాదు, కావలి ఆర్య వైశ్యులకే ఇచ్చినటువంటి సముచిత స్థానంగా మేమందరం కూడా భావిస్తా ఉన్నాము. నిజంగా ఇంత గొప్ప సాన్నిహిత్యం ఉంది అని మాకు కూడా తెలియదు. ఎందుకంటే ఆయన ఇంత కాంస్య విగ్రహము మరి కుటుంబ సభ్యులు కూడా పెడతారో ఎప్పుడు పెడతామా పెట్టమా అని చెప్పి నేను ఆలోచనతో ఉన్నప్పుడు సొంత నిధులతోటి ఎన్నికలు అయిన తర్వాత నాకేం లాభం అని చెప్పి నేను ఆలోచించకుండా ఈ విధంగా మరి ఆయన యొక్క కార్యక్రమాన్ని చేసి వేలాది మందితో మళ్ళా ఆయన చేసినటువంటి సేవల్ని గన్నిని గుర్తుంచుకునే విధంగా, అదేవిధంగా మరి ప్రజల్ని ఆయన ఆలోచన మేరకు గ్రంధి యానాశెట్టి కూడా ఒక్కసారి ఒక్కసారి ఆయన మనస్సాక్షిగా చూసుకునే విధంగా ఆ విధంగా నడిబొడ్డిన రాష్ట్ర పితామహుడు పొట్టి శ్రీరాములు సెంటర్లో పొట్టి శ్రీరాములు ఎదురుగా ఈ విధంగా పెట్టడం అనేది కావలి ఆర్యవైశ్యులు అందరూ కూడా ఎప్పుడు కూడా మన కావ్య కృష్ణారెడ్డి గారికి మేమందరం కూడా వారికి ఎప్పుడు కూడా మేము వాళ్ళ మా యొక్క ఎప్పుడు మా సేవా ఆయన సేవా కార్యక్రమంలో మేమందరం కూడా తోడుగా ఉంటామని చెప్పి ఆయనకు రుణపడి ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.